హాయ్ అండి, excellent hair growth hair oil అండి. సున్నిపిండి, షాంపూ పౌడర్ మూడు కూడా న్యాచురల్ అండి. వన్ ఇయర్ బేబీస్ నుంచి ఎవరైనా వాడచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంది. హెయిర్ ఆయిల్లో ఏమేమి వేసామనేది బాటిల్కి స్టిక్కర్ ఉంటుంది, ఇటువైపు అటువైపు వాటి మీద నీట్గా రాసి ఉంటుందండి. ఎలా వాడాలో కూడా రాసి ఉంటుంది. నైట్ టైం ఐదు నుంచి పది నిమిషాలు మసాజ్ చేసుకొని మార్నింగ్ మీకు ఇష్టం వచ్చిన షాంపూతో కానీ కుంకుడుకాయ రసంతో కానీ తలస్నానం చేసుకుంటే మంచి రీగ్రోత్ అనేది, మంచి రిజల్ట్ అనేది ఉందండి. మీరు లాంగ్ టైం ఏ షాంపూ యూజ్ చేస్తే అదే వాడితే బెస్ట్ అండి. అంతేకాదండి, కుంకుడుకాయ పౌడర్లో ఇప్పుడు సీకకాయ, మెంతులు, కుంకుడుకాయ, ఉసిరిపప్పు ఇవన్నీ కూడా వేసి పౌడర్ అయితే ఉందండి. అది కూడా హాఫ్ కేజీ కేజీ పెట్టుకుంటున్నారు. ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి. ఇన్స్టాగ్రామ్లోకి వచ్చి sridevi అని టైప్ చేసి one eight two zero double two అని టైప్ చేస్తే నా ఛానల్ వస్తుంది. డైరెక్ట్ నాకు మెసేజ్ అనేది చేయండి. ఒకరోజు లేట్ అయినా రిప్లై అనేది ఇస్తాను, ఎందుకంటే చాలామంది తీసుకున్న వల్ల కొంచెం లేట్ అవుతుంది. అంతేకాదండి, సున్నిపిండి కూడా ఉంది. సున్నిపిండి కూడా వన్ ఇయర్ బేబీస్ నుంచి ఎవరైనా వాడచ్చు. కొంచెం రఫ్గా ఉంటుంది కానీ వన్ ఇయర్లో పిల్లలకి వాడకూడదని చెప్తూ ఉంటాను. మీకు ఇష్టమైతే అది కూడా జల్లి తిప్పుకొని ఇంట్లోనే అది కూడా యూజ్ చేసుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే ఉన్నాయి. ఏంటంటే దాంట్లో కూడా తులసి, రోజ్ పువ్వు రెక్కలు, పుదీనా ఇక అన్నీ కూడా ప్రే పెసర్లు మనకి అవన్నీ కూడా వీడియో కూడా ఉంది, మీకు కావాలని చూడండి చున్నుపిండిది. ఎవరికైనా నచ్చినట్లు ఉంటే మీరు ఇన్స్టాగ్రామ్లోకి వచ్చి నాకు డైరెక్ట్ మెసేజ్ చేసి నేను రిప్లై ఇచ్చాక మళ్ళీ మాట్లాడుకోవచ్చండి. ఎందుకంటే నేను ఎవరైనా స్కా క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ ఉందని అడుగుతున్నారు, లేదు. ఎవరికైనా కావాలని ఇంట్రెస్ట్ ఉంటే స్కానర్ పెడతాము, వాటికి మనీ పే చేసి స్క్రీన్ షాట్ అనేది పెట్టవలసి ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో. అంతేకాదు మీ full address, phone number, pin code పెట్టాలి. ఇవన్నీ కూడా కొరియర్ స్లిప్లు అండి. ఆ స్లిప్ కూడా మీకు వచ్చాక కొరియర్కి వెళ్ళాక స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్ కూడా ఫోటో పెడతాము, వాటిలో నెంబర్ ఉంటుంది, వాటి ట్రాక్ చేసి కూడా మీరు చూసుకోవచ్చు. హెయిర్ ఆయిల్ ప్యాకింగ్ అయినాక హెయిర్ ఆయిల్ ఫోటో కూడా పెడతామండి. ఎవరికైనా నచ్చినట్లుంటే ట్రై చేయండి. మంచి రీగ్రోత్ ఉంది. వన్ ఇయర్ బేబీస్ నుంచి ఎవరికైనా వాడచ్చు. సున్నిపిండి అయితే పింపుల్స్ మచ్చలు పోతున్నాయండి. చాలా చక్కగా నున్నటి చర్మం, నున్నటి స్కిన్ తయారవుతుంది. చాలా బాగుంది. అది కూడా హాఫ్ కేజీ కేజీ తీసుకుంటున్నారు. చాలా మట్టుకు అయితే హెయిర్ ఆయిల్ ఎక్కువ తీసుకుంటున్నారండి. మంచి రీగ్రోత్ ఉందని కూడా మెసేజ్లు పెడుతున్నారు. ఎవరికైనా హెయిర్ ఫాల్ ఉంటే ట్రై చేయండి.